Friends, welcome to Delta News. మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని కొల్లిపర మాయబజార్ సెంటర్లో వైయస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవ వేడుకలతో పాటు తెనాలి గ్రాండ్ క్రిస్మస్ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శాసన మండలి చైర్మన్ కె యశోన్ రాజు, మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్, మొండితోక జగన్మోహన్ రావుతో పాటు పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాగిరెడ్డి గారు మనం చేస్తున్నాం. బొమ్మ రామిరెడ్డి గారు వైసీపీ నాయకులు స్టేజ్ మీద రావాల్సిందిగా మనం చేస్తున్నాం. వంగా సుధాకర్ రెడ్డి గారు ఉలవాపురం గ్రామస్తులు వైసీపీ నాయకులు స్టేజ్ మీద రావాల్సిందిగా మనం చేస్తున్నాం. అవధు పోతిరెడ్డి గారు మాజీ మండల పార్టీ అధ్యక్షులు స్టేజ్ మీద రావ- తూలూరు గ్రామ నాయకులు మండల స్టేజ్ మీద రావాల్సిందిగా మనం చేస్తున్నాం. స్టేజ్ మీద రావాల్సిందిగా మనం చేస్తున్నాం. బొమ్మ శ్రీనివాసరెడ్డి గారు వైసీపీ మనం చేస్తున్నాం. ఈ స్టేజ్ మీద రావాల్సిందిగా మనం చేస్తున్నాం.
ఏతాటి అనిల్ గారు కౌన్సిలర్ గారు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రావి శ్రీనివాసరావు గారు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ధరణికోట మల్లికార్జున గారు వారిని వేదిక మీద భీమవరపు సంజీవ్ రెడ్డి గారు వైఎస్ఆర్సీ కల్లం వెంకటప్పారెడ్డి గారు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం రావాల్సిందిగా కోరుతున్నాం. జొన్నల శివారెడ్డి గారు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
ప్రభా, మా ప్రియులు, మీ ప్రియదాసులు మా అన్నాబత్తుని శివకుమార్ గారి ద్వారా ప్రభా తెనాలి గ్రాండ్ క్రిస్మస్ రెండు వేల ఇరవై ఐదు ఏర్పాటు చేయడానికి మీరు చూపినటువంటి కృపను బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ కొల్లిపరలో ప్రభా ఏర్పాటు చేయబడినటువంటి ఈ యొక్క ప్రభా సెమీ క్రిస్మస్ని బట్టి మీ స్తుతులు చెల్లిస్తున్నాం. వచ్చినటువంటి నాయకులను బట్టి మీ స్తోత్రాలు.
వీరిరువురు కలిసి మన క్రిస్మస్ ట్రీ స్టార్ని ఇనాగ్రేట్ చేస్తున్నారు. అందరూ కరతాళ ధ్వనులతో స్టార్ని ఆహ్వానిద్దాం.
వందనాలు తెలియజేస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, మీ పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం.
నాయన మరి రాత్రికాల సమయంలో మా కొల్లిపర గ్రామంలో.
ఈ రాత్రికాల సమయంలో ఇట్టి కన్నులార ఆనందకరమైన క్రిస్మస్ వేడుకను జరిపించుకోవడానికి మీరు చూపిన కృపకై వందనములు తెలియజేయుచున్నాము. విచ్చేసిన ప్రతి ఒక్కరికి క్రిస్మస్ సమాధానములు.
చేసినటువంటి శాసన మండలి చైర్మన్ మోషేరాజు గారికి, అలాగే మన మాజీ శాసనసభ్యులు, కాబోయే శాసనసభ్యులు, మన ప్రియతమ నాయకులు శ్రీ శివకుమార్ గారికి, అలాగే వేదికపై ఉన్నటువంటి పెద్దలు, సీనియర్ నాయకులు మొండితోక జగన్మోహన్ రావు గారికి, తెనాలి మున్సిపల్ చైర్మన్ రాధిక గారికి, అలాగే ఇంకా వేదికపై ఉన్నటువంటి.
హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటున్నానండి. ఎందుకంటే పేదవాడు పేదవాడుగా ఉండకూడదని. పూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు యెరూషలేము రాజనగరిలో యేసుని వెదకుచు ఎరిగిన దారి తొలగిన వేళ ఎదలో కృంగితి యేసయ్య తార ఎప్పటి వోలె ఎదురాయే త్రోవలో ఎంతో అబ్బరపడచు విస్మయముందుచు ఎగితీని స్వామి కడకు. అందాల తార అరుదెంచే నాకై అంబర వీధిలో.